అందరికీ నమస్కారం. ఈసారి వీడియోలో ఈ సంవత్సరం జనవరి 11కి విడుదలై 35 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న అక్కినేని నాగేశ్వరరావు గారి సీతారామయ్య గారి మనవరాలు చిత్రం గురించి మాట్లాడుకుందామండి. ఈ సినిమా జనవరి 11, 1991లో విడుదలైంది. ఇది అక్కినేని నాగేశ్వరరావు గారికి 234వ చిత్రం. ఈ చిత్ర కథ 1985లో ఆంధ్రప్రభ నవలల పోటీలో ప్రథమ బహుమతి గెలుచుకున్న మానస గారు రాసిన ఒక చిన్న నవల నవ్వినా కన్నీళ్లే అనే దాని ఆధారంగా ఈ చిత్రం తీశారండి. కె క్రాంతికుమార్ గారు ఆ కథను తీసుకొని, ఆ నవలను తీసుకొని సినిమా మార్పులు చేసి తన దర్శకత్వంలోనే ఈ చిత్రాన్ని తీశారనమాట. ఈ చిత్రంలో కొన్ని విశేషాలు ఉన్నాయి. అక్కినేని నాగేశ్వరరావు గారు 31 సంవత్సరాల తర్వాత మళ్ళీ విగ్గు లేకుండా ఈ చిత్రంలో నటించారు. అదొక విశేషం. ముందుగా అక్కినేని నాగేశ్వరరావు గారు రకరకాల విగ్గులు ప్రయత్నించారట. క్రాంతికుమార్ గారు మొదటి నుంచి కూడా అక్కినేని నాగేశ్వరరావు గారిని విగ్గు లేకుండానే చూడాలనుకున్నారు ఈ సినిమాలో. కానీ అక్కినేని నాగేశ్వరరావు గారికి అప్పటి వరకు విగ్గులు అలవాటు అయిపోవడంతో ప్రత్యేకంగా రకరకాల విగ్గులు తయారు చేయించి ప్రయత్నించారట. ఆఖరికి ఎల్వి ప్రసాద్ గారి హెయిర్ స్టైల్లో కూడా ఒక విగ్గు తయారు చేసి ప్రయత్నించారని వినికిడి. కానీ క్రాంతికుమార్ గారి సెట్లో నాకు నా సీతారామయ్య గారు కనిపించట్లేదు అనగానే అక్కినేని నాగేశ్వరరావు గారు ఆఖరికి ఒప్పుకొని ఈ చిత్రంలో విగ్గు లేకుండా నటించారు. అదొక గొప్ప విశేషంగా చెప్పుకోవాలండి. ఇకపోతే ఈ సినిమా 1991 జనవరి 11 విడుదలైంది. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు సీతారామయ్య గారు మనవరాలుగా వేశారు. తర్వాత ఈ చిత్ర నిర్మాత విఎంసి ప్రొడక్షన్స్, వి దొరైస్వామి గారు నిర్మాత అండి ఈ చిత్రానికి. తర్వాత చిత్ర నిర్మాణం సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి గారు, దర్శకుడు చెప్పుకున్నాం కదా కె క్రాంతికుమార్ గారని, అదండి. తర్వాత ఏమో కెఎస్ హరి ఛాయాగ్రహణం, ముఖ్య పాత్రధారిణి అక్కినేని నాగేశ్వరరావు గారు మనవరాలుగా నటించిన మీనా, అదండి. తర్వాత ఈ సినిమా 9 కేంద్రాల్లో సద్దినోత్సవం, 4 కేంద్రాల్లో రజతోత్సవం కూడా జరుపుకుంది. అది కూడా ఒక విశేషం. ఇకపోతే సినిమాలోని పాత్రలు పాత్రధారుల గురించి మాట్లాడుకుంటే ముఖ్య పాత్ర అయిన సీతారామయ్య గారి పాత్రలో అక్కినేని నాగేశ్వరరావు గారు, మనవరాలు సీతగా మీనా, అక్కినేని సీతారామయ్య గారి భార్య జానకమ్మ గారుగా రోహిణి హట్టంగడి, కొడుకు శ్రీనివాసమూర్తిగా రాజా, తర్వాత అల్లుడుగా తనికెళ్లభరణి, వియ్యంకుడు వీరభద్రయ్యగా కోట శ్రీనివాసరావు గారు, అలాగే కొడుకు శ్రీనివాసమూర్తి స్నేహితుడుగా మురళీమోహన్ గారు, అలాగే సీతారామయ్య గారి స్నేహితుడు సుబ్బరాజుగా దాసరి నారాయణరావు గారు ఈ చిత్రంలో నటించారండి. అవి పాత్రలు పాత్రధారులు గురించిన విశేషాలు. తర్వాత చూసుకుంటే చిత్రకథ చూసుకుంటే టూకీగా తూర్పుగోదావరి జిల్లాలోని ఒక పల్లెటూరులో సీతారామయ్య గారు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్ర ఒక మోతుబరి రైతు అనమాట. ఆయన ఇంట్లో ఒక పెళ్లి జరుగుతున్నప్పుడు ఆ పెళ్లికి ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి చాలా ఏళ్ల క్రితమే భారతదేశం వదిలి వెళ్ళిపోయిన సీతారామయ్య గారి కొడుకు కూతురు అనమాట. ఆమె తండ్రి కొడుకుల మధ్య వచ్చే అభిప్రాయ భేదాల వల్ల తండ్రి కొడుకుతో మాట్లాడడం మానివేయడంతో ఆ కొడుకు అమెరికా వెళ్ళిపోతాడు. ఆ చదువుకునే రోజుల్లో కూడా తండ్రి సాంగత్యాన్ని వదులుకోలేని కొడుకు కావాలని అనుకుంటూ తండ్రి పిలవని కారణంగా రాడనమాట. అలా అవుతూ ఉంటే ఈ మనవరాలు పెళ్లికి వచ్చి తన తల్లిదండ్రులు పని ఒత్తిడి వల్ల రాలేకపోయారని చెప్తుంది. మనవరాలి పేరు సీత అని పెట్టారని తెలిసి మా తాతయ్య గారు చాలా సంతోషిస్తారనమాట. తన ఎదురుగా పెరిగిన పిల్లల కన్నా సీతలో సంగీత సాంప్రదాయాలు మనవరాల్లో చూసి గర్విస్తాడు కూడా. ఇలా వచ్చిన మనవరాలు కుటుంబంలోని సభ్యుల మధ్య ఉన్న సంబంధాలను కూడా పెంపొందిస్తూ విడిపోయిన చిన్నత్త తాతయ్యల కుటుంబాలను కూడా కలుపుతుంది. సీతారామయ్య చాలా సంతోషంగా ఉన్న సమయంలోనే ఆయన భార్య మరణిస్తుంది. అప్పుడు కూడా ఆయన కొడుకు మీద కోపంతో మనవరాల్ని వెళ్ళిపోమని చెప్తాడు సీతారామయ్య. ఆమె వెళ్ళాక కొడుకు స్నేహితుడు వచ్చి తన కొడుకు కోడలు అంతకు మునిపే మరణించారని, తన కోసమే ఆమె కొడుకు బ్రతుకున్నట్టు నాటకం ఆడింది మనవరాలని తెలిసి ఆ మనవరాల్ని మళ్ళీ పిలిపిస్తాడనమాట. ఇదండి టూకీగా కథ. ఈ చిత్రం పూర్తిగా కుటుంబ కథా చిత్రంగా వచ్చింది. అక్కినేని నాగేశ్వరరావు గారికి విపరీతమైన పేరు తెచ్చింది. చాలా రోజుల తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారిని ఒక కుటుంబ గాథా చిత్రంలో, అందులో ఇంటికి పెద్దగా తాతయ్యగా ఈ చిత్రంలో క్రాంతి కుమార్ గారు చాలా బాగా చూపించారు. ఎక్కడా కూడా అక్కినేని నాగేశ్వరరావు గారికి అలవాటైన వేషధాలు ఎక్కడా చూపించరు. చాలా హుందాగా ఈ సినిమాని తీశారు. సినిమాలో పాటలు కూడా చాలా బాగుంటాయి. ఎంఎం కీరవాణి గారు ఈ చిత్రానికి సంగీత దర్శకుడు అని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ చిత్రంలో పాటలు ముఖ్యంగా 5 పాటలు ఉన్నాయండి. అందులో ఒకటి కలికి చిలకల కొలికి పాట చిత్రగారు పాడారు. పాటలన్నీ వేటూరు గారు రాశారండి. ఈ పాటకి చిత్రగారికి నంది అవార్డు కూడా వచ్చింది ఆ సంవత్సరం. అలాగే పూసింది పూసింది పున్నాగా కూసింత నవ్వింది నీలాగా అనేది ఇంకో పాట, బాలు గారు చిత్రగారు పాడారు. తర్వాత వెలుగురేఖల వారు తెలవారే తామొచ్చి అనే పాట కూడా చిత్రాజిక్కి గారు పాడారు. ఆ తర్వాత భద్రగిరి రామయ్య పాదాలు కడగంగా అనే పాత్రని ఎస్పి బాలు చిత్రగారు పాడారండి. ఆ తర్వాత ఓ సీతా హల్లో అనే పాట ఎస్పి బాలు గారు పాడారు. ఆ తర్వాత సత్యనారాయణ వ్రత శ్లోకం ఒకటి ఉంటుంది. అంటే మనవరాలు మొత్తం చదువుతుందనమాట. ఆ శ్లోకాన్ని చిత్రగారు పాడాడు ఈ సినిమాలో. అవండి చిత్రంలోని పాటల గురించిన విశేషాలు. ఈ విశేషాలు ఎంఎం కీరవాణి గారి సంగీతం కూడా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంటుంది ఈ సినిమాకి.
అది మనం చెప్పుకున్నాం కదా, అది ఈ విశేషాలు, ఈ చిత్రం గురించిన విశేషాలు అన్నమాట. ఈ సీతారామయ్య గారి మనవరాలు ముఖ్యంగా సూపర్ డూపర్ హిట్ అయింది ఆ రోజుల్లో పండగకి విడుదలై. అందులో 9 కేంద్రాల్లోనేమో సద్దినోత్సవం చేసుకుంది, 4 కేంద్రాల్లో రజతోత్సవం జరుపుకుంది. అది కూడా అక్కినేని నాగేశ్వరరావు గారి 67వ సంవత్సరంలో వచ్చిన చిత్రం. అది కూడా ఒక విశేషంగా చెప్పుకోవాలి. ఇకపోతే సీతారామయ్య గారి మనవరాలికి నాటి ఆంధ్రప్రదేశ్ నంది అవార్డులు 3 వచ్చాయి. ద్వితీయ ఉత్తమ చిత్రంగా వెండినది, ఉత్తమ దర్శకుడుగా క్రాంతి కుమార్ గారు, ఉత్తమ గాయనిగా చిత్రగారికి అవార్డులు వచ్చాయి. అలాగే ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ 3 వచ్చాయి. ఉత్తమ చిత్రంగాను, ఉత్తమ దర్శకుడుగాను, ఉత్తమ నటుడుగాను. ఉత్తమ నటుడుగా అక్కినేని నాగేశ్వరరావు గారికి, దర్శకుడుగా క్రాంతి కుమార్ గారికి, చిత్రంగా నిర్మాతకి అవార్డులు వచ్చాయండి. అలాగే సినిమా ఎక్స్ప్రెస్ అవార్డ్స్లో కూడా ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు, ఉత్తమ నటిగా మీనాకి కూడా అందులో అవార్డు వచ్చింది. అలా 4 అవార్డ్స్ వచ్చాయి సినిమా ఎక్స్ప్రెస్ అవార్డ్స్లో. అలా సీతారామయ్య గారి మనవరాలు అవార్డ్స్ కూడా గెలుచుకుందనమాట. కాసులతో పాటు అవార్డు చిత్రంగా కూడా నిలిచింది. ఇకపోతే ఈ చిత్రాన్ని ఇతర భాషల్లో నిర్మించారు. 1991లో మలయాళంలో స్వాంధ్వనం అనే పేరుతో నేడుముడి వేణు, తర్వాత మీనా భారతితో నిర్మించారు. 1993లో కన్నడలో బెల్లిమాడుగా అనే పేరుతో నిర్మించారండి. అందులో కూడా దొడ్డన్న, మాలాశ్రీ నటించారు. అలాగే 1994లో హిందీలో తీశారు ఉధార్ కి జిందగీ అని. కాజోలు తర్వాత ఏమో జితేంద్ర నటించారనమాట తాత మనవరాలుగా. ఈ చిత్రాలు అన్ని భాషల్లోని విజయవంతమయ్యాయి. అందులో కన్నడంలో మరీ ఎక్కువగా విజయవంతమైందని చెప్పుకుంటారు. అవండి జనవరి 11న విడుదలై 35 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న అక్కినేని నాగేశ్వరరావు గారి సీతారామయ్య గారి మనవరాలు చిత్రం. అక్కినేని గారి ఫిల్మోగ్రఫీలో ఇది ఒక మైల్ స్టోన్ సినిమాగా నిలిచిపోయింది అన్నిటికీ. మళ్ళీ ఇంకో చిత్ర విశేషాలతో మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.